నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ గ్రామంలో మంగళవారం శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ జాతర కనుల పండుగ అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామ మహిళలు నైవేద్యం వండుకొని బోనం కుండ నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుళ్ల మధ్య పూనకాల మధ్య అమ్మవారి ఆలయాన్ని చేరుకుని తీర్థ ప్రసాదాలు నైవేద్యాలను సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు మీడియాతో మాట్లాడుతూ రేణుకా ఎల్లమ్మ కళ్యాణం మరియు జాతరను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తామని, ఇది అనాదిగా వస్తున్న ఆచార సంప్రదాయమని తెలిపారు. అనంతరం పంపాల కులస్తుల రేణుకా ఎల్లమ్మ జమదగ్ని యొక్క జీవిత చరిత్రను ఆటపాటలతో అలరిస్తూ భక్తులకు ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం ఆలయ కమిటీ సభ్యులు, పిల్లలు, మహిళలు పెద్దగా తదితరులు పాల్గొన్నారు.
భక్తులకు, ఇక్కడికి వచ్చిన భక్తులకు సౌ- సౌక సౌకర్యాలు, నీటి సౌకర్యం, టెంట్లు కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ కల్పిస్తాను. అన్ని సుధా చేస్తున్నాం ఇక్కడ.
తాడికల్ గ్రామం, శంకరపట్నం మండలంలో శ్రీ రేణుక ఎల్లమ్మ జగన్ జమదగ్ని ఎల్ ఆ, కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ ఆ, నా యొక్క శుభాకాంక్షలు. ఆ, ఈమె ఈ జాతర తాడికల్ గౌడ సంఘం ఆధ్వర్యంలో పదిహేనవ తారీఖు కంఠమహేశ్వర స్వామి బోనాలతోని స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది అలాగే నిన్న పదహారో తారీఖు నాడు పోచమ్మ బోనాలు, నిన్న పదిహేడు నాడు ఆ బోనాలు నిన్న రాత్రి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎల్లమ్మ జగ జమదగ్నికి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాం. ఈడ గౌడ స గౌడ కమిటీ సభ్యులు అన్ని సకల సౌకర్యాలు కల్పించి గౌడ భక్తులు గౌడ భక్తులకు మరియు గ్రామ ప్రజలకు, ఎల్లమ్మ తల్లి భక్తులందరికీ ఆ అన్ని సదుపాయాలు కల్పించడం జరుగుతుంది.
గ్రామం లోపల నా చిన్న వయసు నుండి అనగా జనగాం పాపయ్య, కోసగౌడు, కొండయ్య గౌడు, వీళ్ళు గౌడ్లు మా నాన్నగారి హయం లోపల ఇక్కడ ఎల్లమ్మ గుడి స్థాపించడం జరిగింది. దీనికి ప్రత్యేకత ఒకటి ఉన్నది. ఇక్కడ మా దగ్గర ఒక తాడి చెట్టు ఉండే, ఆ తాడి చెట్టు గవ్వలు లెక్క కాయలు కాసేది. అక్కడ ఒక పెద్ద పాము ఉండే, అందుబాటులోనే ఉండే. ఇది జంగం పాపయ్య గారి యొక్క భూమి. వాళ్ళు అప్పుడు అక్కడ అమ్మవారిని చూసి ఇక్కడ గుడి స్థాపించాలని నేను అక్కడ చిన్న వయసు లోపల ఉన్నా. అప్పటి నుండి నాకు ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాలు. మేము పంబాలకు రోజు ఆ యొక్క అమ్మవారి పూజారులం. ఆ యొక్క అమ్మవారి పూజను బ్రహ్మాండంగా మేము నిర్వహించి బోనాలు, పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు, గడపకుండా గావు ఇవన్నీ పెద్ద పట్నం కట్టి బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమం మా మీద ఉంది.
మళ్ళీ గౌళ్ళ గౌళ్ళ కులస్తులు కాకుండా గ్రామ ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా మా యొక్క కథ కాలక్షేపాన్ని చేయడానికి ఈ యొక్క గుడి గుడి దగ్గరికి వచ్చి మేము చెప్పేటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క కథ, రేణుకా ప్రియాటి ఎల్లమ్మ యొక్క కథ, ఆ కథను మేము శ్రావ్యం చేస్తుంటే వినేటువంటి వాళ్ళు చాలా మొత్తం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చేది. ఇప్పుడు తరం మారింది, తరం మారింది, అయినా ఆ యొక్క ప్రాచుర్యం మాత్రం తగ్గలేదు ఇప్పటికి కూడా. అంటే నీ నా నా వయసు నుండి నేను ఒక పన్నెండు పన్నెండు ఐదు అరవై, నేను డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్నా నా పన్నెండు ఏళ్ళ నుంచి అంటే అరవై సంవత్సరాల నుంచి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి యొక్క పండుగ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మా యొక్క ఆశీర్వచనం మేము ఇస్తున్నాం. మా యొక్క దీవెన దీవెనతోని వాళ్ళకు సమృద్ధిగా గీతా కార్మికులకు కళ్ళు, అట్లే కాకుండా పాడి పంటలు, వ్యవసాయం అన్నిట్లో కూడా వాళ్ళ అమ్మవారు కటాక్షం ఉంచి మా యొక్క దీవెనలు ఇస్తే ఆ యొక్క అమ్మవారు ఆ యొక్క మా మాటలను ఆలకించి.